నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి పద్నాలుగో తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్స్ వరకు ఏమైనా ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి నేను ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను ప్రతి ఒక్కరికి నేను మంచి వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉంటాను. ఇటు మూడు రాష్ట్రాలకు వచ్చేసి నేను కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అయితే చాలా బండ్లు అయితే పంపించాను. వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపించాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా క్వాలిటీ బండ్లు క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపించాను. మా వీడియోస్ కొత్తగా వచ్చేసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. తొంభై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. మన షోరూమ్ వెహికల్ అయితే ఎట్లు షోరూమ్ నుంచి వెహికల్ అయితే ఎట్లా తీసుకుంటామో అలాగైతుంది. ఇలాంటి వెహికల్స్ వచ్చేసి వందలో ఒక్క బండి అయితే దొరుకుతుంది. ఈ బండి చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఇంజన్ లో ఇంజన్ లో కూడా షోరూమ్ తో పాటు చిన్న మార్కింగ్ కూడా పోలేదు. ఇంజన్ కింద కూడా కవర్ అయితే షోరూమ్ తో పాటు చిన్న కవర్ కూడా పోలేదు. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చమ్మనే లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి నాలుగు power window, power steering, central lock system, A C, company music player, two air bag, ఇవన్నీ వర్కింగ్ లో అయితే ఉన్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ అయితే ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీద ఎన్ఓసికి అప్లై చేసి నేను ఈ వెహికల్ అయితే డెలివరీ అయితే తీసుకుని నేను కంటైనర్ కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ అంటే బై రోడ్ అయితే పంపిస్తాను. లేదు మీ మీరే వచ్చేపాటైతే అడ్వాన్స్ ఈ వెహికల్కి వచ్చేసి అడ్వాన్స్ చేసి బుక్ చేసుకుని ఢిల్లీకి వచ్చి మీరు ఫుల్ పేమెంట్ చేసి మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసికి అప్లై చేసి ఈ వెహికల్ అయితే మీరు అయితే బై రోడ్ అయితే తీసుకోవచ్చు. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఇంతవరకు చిన్న స్క్రాచ్ కూడా లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ గురించి నేను ఇంతకంటే ఎక్కువ అయితే చెప్పలేను. ఇలాంటి బండ్లు వందలో ఒక బండి అయితే దొరుకుతుంది. Toyota etios gd రెండు వేల పద్దెనిమిది ఐదో నెల సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి తొంభై ఆరు వేలు, original reading, showroom track. Colour వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఢిల్లీలో ఎప్పుడు వచ్చేసి ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేస్తే అంటే వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. ఈ వెహికల్ ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను. Toyota etios gd రెండు వేల పద్దెనిమిది ఐదో నెల సింగిల్ ఓనరు. మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు, రస్టింగ్ అనేది లేదు. షాక్ అబ్జర్లు కానీ సస్పెన్షన్ కానీ ఇంజన్ గేర్ బాక్స్ ఎక్కడ ఆయిల్ చమ్మ లేదు, మొత్తం ఆల్ ఓకే. ఈ వన్లో వచ్చేసి ఒక్క రూపాయి పని అయితే లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. బండి మీద చిన్న స్క్రాచ్ కూడా లేదు. నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ప్రైస్ ఢిల్లీలో ఎప్పటి వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఐదో నెల సింగిల్ ఓనరు. దీనిలో వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేస్తా అంటే వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. ఆ వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను డోర్లు, డిక్కీ, ఇంజన్, టైర్లు, లోపల ఎంట్రీలు నీట్ గా నిదానంగా చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.
కలర్ వచ్చేసి వైట్ కలరు. టైర్లు వచ్చేసి నాలుగు సీలు ఉన్నాయి. ఎక్కడ ఆయిల్ చమ్ము అనేది లేదు. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. కింద కూడా మన ఇంజన్ కింద కవర్ కూడా ఇంతవరకు అయితే పోలేదు. మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. షాక్ అబ్జర్లు కూడా ఎ- ఎటువంటి లీకేజ్ అయితే లేవు. నేను డోర్ కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కంపెనీ పేస్టింగ్. ఇలాంటి బండి వచ్చేసి వందల ఒక బండి అయితే వస్తుంది. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. నేను బ్రేక్ పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. క్లచ్ కానీ, బ్రేక్ కానీ, గేర్ బ్యాగ్స్ కానీ ఎటువంటి రిమార్క్ అయితే లేదు. ఇది లాక్, అన్లాక్. మ్యాటింగ్ కూడా వచ్చింది దీనికి. ఫుల్ మ్యాటింగ్ అయితే వేయించుకోవాలా. ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి ఆండ్రాయిడ్ కూడా వేయించుకున్నారు ఇక్కడ ఢిల్లీలో. రీడింగ్ వచ్చేసి తొంభై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్.
नहीं, पर हाँ, बिना बोले दूध तो वो चुटकी में फिनिश कर लेता है।
ఏసీ కూడా మొత్తం చీల్డ్ వస్తుంది. మొత్తం చెక్ చేసినాను నేను. ఈ వెహికల్కి వచ్చేసి గేర్ లాక్ కూడా ఉంది. సెకండ్ సెకండ్ గేర్లో పెట్టి లాక్ వేయచ్చు. ఒక్క రూపాయి అయితే పని లేదు. నేను వెహికల్ విషయంలో అయితే ఉన్నది ఉన్నట్టయితే చెప్తాను. Non accident vehicle, bumper to bumper original. ఇంతవరకు పెయింట్ అయితే కాలేదు. నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
టైర్లు వచ్చేసి నాలుగు సీలు ఉన్నాయి. ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. బండ్లో వచ్చేసి ఒక్క రూపాయి పని అయితే లేదు. డీజిల్ వేసుకొని తోలు- తోలుకోవడమే. బ్రేక్ డ్రమ్స్, బ్రేక్ ప్యాడ్స్ మొత్తం ఆల్ ఓకే. మొత్తం చెక్ చేసినాను నేను. ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. నేను ఒక్కసారి బాగా ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్ కూడా అయితే మార్కింగ్ కూడా పోలేదు. ఏ పకడో, ఐసా పకడో, వీడియో బనాలేదు. రేడియేటర్ పట్టి కూడా ఒరిజినలే. ఆప్రాన్స్ ఇంతవరకు మార్కింగ్ కూడా పోలేదు. షోరూమ్తో పాటు చిన్న మార్కింగ్ కూడా. डालो भैया, डाल दो. కిజం.